ఒక ఫ్యూడలిస్టుగా నోటికి ఎంతొస్తే అంత, ఏది మాట్లాడాలనిపిస్తే అది నిర్దయగా మాట్లాడేటటువంటి చరిత్ర ఆనాటి నుంచి ఈనాటి వరకు నీదే. నిన్న కూడా సభలో ఏం మాట్లాడతారు? అక్కడ ఎదురుగా మహిళలు ఉంటారు, తీటా అనే పదాలు వాడతారు. ఒక ముఖ్యమంత్రి అట్లా మాట్లాడొచ్చా? అదేవిధంగా వైస్ ఛాన్సలర్ గారు ఒక దళిత బిడ్డ, సరే ఆయనకు చాలా టాలెంటెడ్ ఉంది, ఆయన వైస్ ఛాన్సలర్ పదవి వరించింది. దానికి ఎంపిక కమిటీ ఉంటే, సెలక్షన్ కమిటీ ఉంటే, it's process. ఆయనను పట్టుకుని దళితుని నేను వైస్ ఛాన్సలర్ని చేసిన అంటావు, ఇది ఎక్కడి పద్ధతి? అంటే మీ భాషలో మీ పద్ధతిలో ఫ్యూడలిస్ట్ అప్రోచ్, ఒక నయా జమీందారులాగా మీరు మాట్లాడుతున్నటువంటి తీరు, ఒక భూస్వామిలాగా మీరు నయా భూస్వామిలాగా వెనకటి రోజు రోజుల్లో విష్ణు రామచంద్రారెడ్డి లాంటి వాళ్ళు చాకలి ఐలమ్మ విషయంలో, దొడ్డు కొమరయ్య విషయంలో ఆనాడు పోరాటం చేస్తున్నటువంటి వాళ్ళ విషయంలో, హక్కుల కోసం మాట్లాడుతున్నటువంటి వాళ్ళ విషయంలో వాళ్ళు ఎట్లయితే మాట్లాడే వాళ్ళు విష్ణు రామచంద్రారెడ్డి ద్వారా అట్లొక నువ్వుడి వల్ల ఫ్యూడలిస్టు పద్ధతుల్లో మాట్లాడుతున్నటువంటి తీరును రాష్ట్ర ప్రజానికం గమనిస్తూ ఉంది. ఏం లేదు, కేవలం మాటలు మాట్లాడడం, చేతులు దులుపుకోవడం తప్ప యూనివర్సిటీల అభివృద్ధికి కానీ తెలంగాణ రాష్ట్రంలో విద్యాభివృద్ధికి కానీ ఈ ఇరవై నెలల కాలంలో వీళ్ళు చేసింది ఏం లేదు. మేము తెచ్చిన వెయ్యికి పైగా గురుకులాలు నిర్వీర్యం అయిపోయినాయి. అన్ని యూనివర్సిటీల్లో అరకొర వసతులతో ఇవాళ విద్యార్థులు ఇబ్బంది పడతా ఉన్నారు. మీరు ఆనాడు విద్యా భరోసా కార్డు అన్నారు, దానికి అతిగతి లేదు. వందల కోట్ల రూపాయల నిధులు ఇస్తామన్నారు యూనివర్సిటీలకు, అది లేదు. Teaching, non teaching staff recruitment అది లేదు ఇవాళ యూనివర్సిటీల్లో. ఇవాళ న్యాక్ అక్రిడేషన్లు రాక కొన్ని యూనివర్సిటీల యొక్క పరిస్థితి అగమ్య గోచరంగా తయారైంది. ఇప్పటికీ పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్లో నీట్ కౌన్సిలింగ్ జరిగి క్లాసులు స్టార్ట్ అవుతున్నాయి. తెలంగాణలో నీట్ కౌన్సిలింగ్ లేదు, సిగ్గుపడాలి మీరు. ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ చక్కగా అమలు చేయక ఇవాళ విద్యార్థులను కాలేజీలు ఇబ్బంది పెడతా ఉన్నాయి, కాలేజీ యాజమాన్యాలు కూడా ఇబ్బంది పడతా ఉన్నాయి. తెలంగాణలో ఇరవై నెలలైంది, విద్యా వ్యవస్థ మొత్తం గాడి తప్పింది. ఇక మీరు ఎక్కే విమానం దిగే విమానం అన్నట్టుగా ఢిల్లీ టూర్లు, ఇష్టం వచ్చినట్టుగా మాటలు, ప్రతిపక్ష నాయకుల మీద దాడులు, అక్రమ కేసులు, ఈ రకమైనటువంటి చర్యలు తప్ప ఒక్కటంటొకటి యూనివర్సిటీల అభివృద్ధికి కానీ విద్యా అభివృద్ధికి కానీ విద్యార్థులకు సంబంధించిన మంచి పని ఈ ఇరవై నెలల్లో జరగలేదు. మీరే యూత్ డిక్లరేషన్ అన్నారు ఆనాడు సరూర్ నగర్లో ప్రియాంక గాంధీ గారిని తీసుకొచ్చి ప్రతి నిరుద్యోగికి నెలకు నాలుగు వేలు ఇస్తామన్నారు. ఇటువైనా నాలుగు వేలు, ఇరవై నెలల ఒక్కరికి కూడా నాలుగు వేలు ఇయ్యలే. తర్వాత సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు.
కొత్తగా ఒక్క ఉద్యోగం మీరు ఇయ్యలే. మేము ఇచ్చిన ఆనాటి నోటిఫికేషన్లు, మేము భర్తీ చేసినటువంటి రిక్రూట్మెంట్కు మీరు అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చి మీ ఖాతాలో వేసుకునే ప్రయత్నం చేసి తప్ప కొత్తగా ఉద్యోగాల కల్పన చేయలే. అట్టహాసంగా అసెంబ్లీలో జాబ్ క్యాలెండర్ అని ప్రకటించారు, ఇప్పటిదాకా నోటిఫికేషన్లు లేవు, పాడులేవు, ఏం లేవు. అశోక్ నగర్లో నిరుద్యోగులు, విద్యార్థులు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు, సెంట్రల్ లైబ్రరీలో ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు నిరసన తెలిపితే వాటన్నిటిని పోలీస్ క్యాంపులను చేసి వాళ్ళ మీద కర్కశంగా దాడులు చేసి కేసులు పెట్టించి పోలీసుల ద్వారా బెదిరించేటటువంటి చర్యలు చేస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఏ శాఖ పనిచేస్తలే, ఒక పోలీసు శాఖ తప్ప. ఒక్క పోలీసు శాఖనే కేసులు పెట్టుడు, బెదిరించుడు, కొట్టుడు. మన ఉస్మానియా యూనివర్సిటీలో కూడా మా విద్యార్థి విభాగం మా వాళ్ళను అక్కడ ఉండే ఏసీపీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నాడు, తిడుతున్నాడు అని కూడా తెలిసింది. సరే, నేను అంటా ఉన్నా పోలీస్ సోదరులను కూడా, అధికారం ఎవరికి శాశ్వతం కాదు, గుర్తుపెట్టుకోరి. కర్మ అనేది ఉంటుంది, చర్యకు సమానమైన వ్యతిరేక ప్రతిచర్య న్యూటన్ చెప్పినట్టు అది కూడా జరుగుతుంది, గుర్తుపెట్టుకోండి, తొందరపడకండి. ఈ రేవంత్ రెడ్డి ఏం పెద్ద ఆజాన్ బావుడేం కాదు, ఈయననే ఇంకో ఇరవై ముప్పై ఏళ్ళు ఉంటాడనేది లేదు. ఇదేం సామ్రాజ్యం కాదు, ఆయన చక్రవర్తి కాదు. తెలంగాణ పోరాటాల గడ్డ, ప్రజలన్నీ గమనిస్తూ ఉన్నారు. ఆనాటి రోజులు తెస్తా అని రేవంత్ రెడ్డి నిజంగానే ఉస్మానియా యూనివర్సిటీలో సమైక్య రాష్ట్రం నాటి రోజుల్ని తీసుకొచ్చిండు. మొత్తం చుట్టూ పోలీ ముళ్ళ కంచెలేసి పోలీసు ఇనుప బుట్ల సప్పులతోని.